జగదాంబ మహంకాళి అమ్మవారి దేవాలయం గోల్కొండ కోటలో ఉంది. ఇది గోల్కొండ కోట చరిత్రతో ముడిపడి ఉంది. ఈ ఆలయం ఎప్పుడు ఎవరు స్థాపించారో ఖచ్చితమైన సమాచారం లేదు. కానీ ఇది చాలా పురాతనమైనదిగా భావిస్తున్నారు. గోల్కొండ కోట పాలకులు ఈ ఆలయాన్ని పూజించారని, ఆరాధించారని చరిత్ర చెబుతోంది. బోనాల పండుగ సమయంలో ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు, ఊరేగింపులు జరుగుతాయి. ఈ దేవాలయం బోనాల ఉత్సవాలకు ప్రసిద్ధి చెందింది. ఆలయం చుట్టూ కోట గోడలు, ఇతర చారిత్రక కట్టడాలు ఉన్నాయి. ఇక్కడ ప్రతి సంవత్సరం బోనాల పండుగను ఘనంగా జరుపుకుంటారు. అయితే మరికొందరు ఈ ఆలయం సుమారు 900 సంవత్సరాల క్రితం గొర్రెల కాపరులచే కనుగొనబడిందని నమ్ముతారు. ఇది ఒక చిన్న దేవాలయంగా ప్రారంభమై కాలక్రమేణా అభివృద్ధి చెందింది. ఇక్కడ మహంకాళి అమ్మవారిని జగదాంబగా కొలుస్తారు. ఈ ఆలయం బోనాల పండుగ కూడా ప్రసిద్ధి చెందింది. అయితే ఈ జగదాంబ మహంకాళి అమ్మవారి దేవాలయ సంస్కృతి సంప్రదాయంలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. బోనాల పండుగలో అమ్మవారికి బంగారు bonam సమర్పించడం ఇక్కడ ఒక ముఖ్యమైన సంప్రదాయం. ఇది శక్తిపీఠాలలో ఒకటిగా కూడా పరిగణించబడుతుంది. మంత్రశక్తితో ఏర్పడిన శివలింగం ఇక్కడ ప్రత్యేకంగా ఉంటుంది. ఈ ఆలయంలోని గర్భగుడిలో ఓంకారేశ్వర మహాదేవ విగ్రహం మహాకాళ విగ్రహం పైన ఉంటుంది. ఇక్కడ దేవునికి సమర్పించిన ప్రసాదం దేవతలకు తిరిగి సమర్పించవచ్చని నమ్ముతారు. ఈ దేవాలయం తాంత్రిక శివనేత్రం యొక్క సంప్రదాయాన్ని సమర్థిస్తుంది. జగదాంబ మహంకాళి అమ్మవారిని గోల్కొండ కోట ప్రాంత ప్రజలు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ ఆలయం గోల్కొండ కోటలో ఒక ముఖ్యమైన భాగం మరియు దీనిని చారిత్రక మరియు సాంస్కృతిక ప్రదేశంగా పరిగణిస్తారు. ఇది భక్తులకు ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం. ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడానికి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. బోనాల పండుగ సమయంలో ఇక్కడ జరిగే ఉత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతాయి.